అమ్మా, ఇవాళ ఏం వండుతున్నావు?
సాంబార్ పెట్టి వంకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను నాన్న.
ఏంటమ్మా, ఇవాళ సండే కదా, ఏమి చికెన్ ఫిష్ ఏం లేవా?
అయితే ఏం చేయను సండే అయితే ఏం చేయను?
నిన్న లాస్ట్ టైం చికెన్ చేసావు కదా, ఇవాళ ఫిష్ చేయవా?
సరే అయితే ఇవాళ నేను చేపల పులుసు పెడదాం అనుకుంటున్నాను, ఓకేనా?
Chepala Pulusu ఓకే, కానీ కొంచెం ఫ్రై కూడా ఉంటే బాగుంటుంది కదా.
అవునా, ఫ్రై కూడా కావాలా నీకు? సరేలే, నీకోసం నేను కొంచెం చేపల పులుసు కొంచెం ఫ్రై చేస్తాను.
Thanks అమ్మా.
ఓకే నాన్న. ఫ్రై ముక్కల కోసం తీసిన ముక్కల మీద కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసాను. అలాగే కొంచెం నిమ్మకాయ రసం పిండుకోవాలి దీనిలో, ఎందుకంటే ముక్క ఫ్రై చేసినప్పుడు ఇరిగిపోద్ది. నిమ్మకాయ పిండితే ఏమవుద్దంటే ముక్క విరగదనమాట. ఇప్పుడు ఈ జనని కూడా ఉప్పు, పసుపు, కారం వేసింది కలిపి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఫ్రై కోసం చేసిన ఉప్పు, పసుపు, నిమ్మకాయ ఇవంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రై చేయడం కోసం. తర్వాత ఇందులో మనం ఉప్పు, కారం, నూనె, పసుపు అన్నీ వేసాము. ఇదంతా కలిపి ఒక అరగంట పావు గంట ఇలా పెట్టుకోవాలి. మొత్తం స్మాష్ అయిన తర్వాత టేస్ట్ వస్తుంది అనమాట పులుసులోకి. ఇలా పెట్టుకోవాలి గంట. తర్వాత ఫ్రై చేయడానికి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి పెట్టాను. దానికి కావాల్సిన Ingredients ఏమిటంటే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయ ముక్కలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఇలా చింతపండు గుజ్జు నుంచి వాటర్ వేరే తీసుకొని పులుసు రెడీ చేసుకోవాలి చేపలకి. చేపల పులుసు కావలసిన మసాలా పొడి నూరడం కోసం కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసాను. ఇది వేగిన తర్వాత చల్లారి పొడి చేసుకోవాలి. ఈరోజు నాకు స్టీల్ గిన్నె అనుకూలంగా ఉండడం వల్ల స్టీల్ గిన్నెలో నేను పులుసు పెట్టాను. అదే మట్టి గిన్నెలో పెట్టుంటే పులుసు బాగా నిల్వ ఉంటుంది. ఈరోజు మనం పులుసు చేసింది రేపు అలా ఉంచినా కూడా చెడిపోకుండా ప్రిజర్వేటివ్గా ఇంకా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది చాలా. ఈ చేపల పులుసులో ఏ విటమిన్ ఉందని మా అబ్బాయి అడగ్గా నేను చేశాను. ఆవాలు చిటపట అన్న తర్వాత మెంతులు వేయాలి కొంచెం, తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి. అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఉల్లిపాయలు వేయాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. తర్వాత కరివేపాకు వేయాలి.
ఇవి కొంచెం సేపు బాగా ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి దీంట్లో. ఇవి కూడా బాగా ఎర్రగా వేగాలి. ఇందులో కొంచెం మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాము. ఇందులో కొంచెం పులుసుకి చాలదు కాబట్టి కొంచెం ఉప్పు, పసుపు, కారం మళ్ళీ వేస్తున్నాం. టమాటాలు కూడా వేగుతున్నాయి. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం మళ్ళీ వేసుకోవాలి. ఎందుకంటే పులుసులో కొంచెం ఎక్కువ పడుతుంది ఉప్పు కారం అన్నీ కాబట్టి మళ్ళీ కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసాను. తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయలు, టమాటాలు బాగా వేగాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చింతపండు రసం ఇందులో పోసుకోవాలి. ఇది కొంచెం సేపు మరగనివ్వాలి మూత పెట్టి. పులుసు మరుగుతుంది. ఇందులో కొంచెం ఇంగ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు కొంచెం వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టాలి. ఇంకొంచెం మరగాలి. పులుసు మరిగింది. ఇప్పుడు చేపల ముక్కలు జాగ్రత్తగా విరిగిపోకుండా పులుసులో వేసుకోవాలి. ఈ విధంగా ఈ నూనె, ఉప్పు, కారం ఉంది ఇదంతా, ఈ గ్రేవీ ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. జనం ఉంది, ఇది ముందే వేసామంటే ఊడిపోయి అంతా బయటకు వస్తుంది. ఇది లాస్ట్లో వేయాలి. ఈ పక్కన పులుసు మరుగుతుంది. అంతలోకి ఫిష్ ఫ్రై చేసుకుందాం మనం. ప్యాన్ పెట్టాను. తర్వాత దాంట్లో నూనె వేయాలి. ఒక 2-3 స్పూన్లు వేయాలి. కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకొని వేపుకోవచ్చు. పులుసు ఇటువైపు మరుగుతుంది. ఇక్కడ వేరే పొయ్యి మీద ప్యాన్ పెట్టి నూనె వేసాను. నూనె వేసి టైం సేవ్ అవుతుంది, పులుసు అయిపోద్ది, ఫ్రై కూడా అయిపోద్ది.
పులుసుని జాగ్రత్తగా ముక్కలు కదలకుండా ఇలాగ మెల్లిగా తిప్పి మళ్ళీ పెట్టాలి. ముక్కలు ఇరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా వరకు చేపల పులుసు మరిగిపోయింది. జన ఇప్పుడు మెల్లిగా పక్క నుంచి వేసుకోవాలి. ఎందుకంటే అది ఊడిపోయిందంటే పులుసు అంతా గుడ్లు బయటకు వచ్చేసి పులుసు అంతా పాడైపోద్ది. ఫిష్ ఫ్రై ఒకవైపు వేగింది, ఇప్పుడు తిప్పాను అనమాట. ఇటువైపు కింద వైపు కూడా వేపిన తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలి. తర్వాత పులుసు బాగా మరిగిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర గార్నిష్ చేసుకున్న తర్వాత మనం ఇందాక వేపి పొడి కొట్టుకున్నాం మసాలా పొడి. ఈ మసాలా పొడిని పైన కొంచెం చల్లుకోవాలి, అంతే. ఇంకా ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Chepala Pulusu రెడీ కూడా రెడీ అయిపోయింది. లైట్గా మనం కొంచెం కారం చల్లుకోవాలి. తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి.
పాప ఉప్పు తక్కువ వేస్తావా?
అంతే, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. నెల్లూరు చేపల పులుసు రెడీ అయింది. ఇప్పుడు పళ్ళెంలో అన్నం వేసుకొని చేపల పులుసు తినడమే. రంజిత్, చేపల పులుసు రెడీ అయింది. తినేసి టేస్ట్ ఎలా ఉంది చెప్పు నాన్న.
ఆ?
చేపల పులుసు రెడీగా ఉంది, తినేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పాలి.
వావ్.
ఒక ముద్ద తినేసి చెప్పు.
ఓకే.